హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, meesho నుంచి అయితే తీసుకున్నానండి. ఈ సారీ కోసం నారాయణపేట పట్టు సారీకి మనకి blouse వర్క్ అంతా కూడా చాలా బాగుంది ఫినిషింగ్. ఇక్కడ రెడ్ షేడ్ వచ్చిందని చెప్పి నేను రెడ్ కలర్ తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వర్క్ అయితే గ్రీన్తో వచ్చింది చూడండి, నీట్ ఫినిషింగ్తో అయితే ఉంది. వర్క్ చాలా బాగుంది. 250 రూపీస్ అలా పడింది. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్ కదా. ఈ వర్క్ కూడా మనకి ఇప్పుడు ఇటు సైడ్కి ఇలా రివర్స్ చేసి పైన బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేస్తున్నారు కదా, అలా స్టిచ్ చేయమంటారా లేకపోతే ఇలా నార్మల్గా స్టిచ్ చేసి చూపించమంటారా మీరే కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు వీడియో అనేది యూజ్ అవుతుంది కదా. హ్యాండ్ వర్క్ అయితే ఇలా వచ్చింది చూడండి. వర్క్ కూడా చాలా బాగుంది. లెంత్ అనేది కూడా మనకి 11 ఇంచుల వరకు వచ్చింది హ్యాండ్ లెంత్ అనేది. బ్యాక్ నెక్ లెంత్ కూడా చూడండి 11 ఇంచెస్ 12 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు మనం, డీప్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు. పైన నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టాను చూడండి. కోడ్ అనేది చెక్ చేయండి కావాలి అన్న వాళ్ళు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అలానే ఫ్రంట్ నెక్ కూడా చూడండి 7-8 ఇంచెస్ వరకు వచ్చింది. మన నెక్కి తగ్గట్టు మనం తగ్గించి స్టిచ్ చేసుకోవచ్చు. ఈ సారీకి అయితే నాకు ఈ కలర్ ఇచ్చాడండి. blouse అనేది నచ్చలేదు, అందుకోసం అయితే ఇలా తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అయితే లైక్ చేయండి.